Hi hello everyone, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే మీరు ముందు పొందవచ్చు. ఫ్రెండ్స్, మీరు Mahindra Logistics వేర్ హౌస్ కోసం చూస్తున్నట్టయితే ఈ జాబ్ మీకోసమే రండి. హైదరాబాద్లోని ప్రముఖ సంస్థ అయిన వేర్ హౌస్ లాజిస్టిక్స్ వేర్ హౌస్లో ఈ ఉద్యోగ అవకాశాలు రావడం జరిగింది. మహీంద్రా కంపెనీలో మీరు ఉద్యోగం చేయాలనుకుంటే హైదరాబాద్లోని మేడ్చల్ వద్ద ఈ వేర్ హౌస్ అనేది ఉంది. ఇక్కడ మీరు చేయవలసిన వర్క్, అలాగే మీరు మీకు ఎలా ఉంటుంది వర్క్ ఎలా ఉంటుంది, మీరు చేసే ప్రాసెస్ ఏంటి, అలాగే మీరు ఎన్ని సంవత్సరాలు ఉండాలి, మీరు ఏం చదువుకోవాలి, టోటల్గా మీకు పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ జాబ్ ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఏంటి, సాలరీ ఎంత ఉంటుంది, అసలు ఎలా జాయిన్ అవ్వాలి అనేది మీరు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఒకసారి పూర్తి డీటెయిల్స్ నేను చెప్పదలుచుకున్నాను. Mahindra Logistics కంపెనీ వచ్చేసి మనకి మేడ్చల్లో ఉంటుంది. అలాగే మీకు జాబ్ రోల్ వచ్చేసి packing, picking and bar barcode scanning అనేది ఈ త్రీ విభాగాలు ఉంటాయి కంపెనీలో. అలాగే tenth క్లాస్ ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. మీ క్వాలిఫికేషన్ బట్టి మీకు పొజిషన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అలాగే మీకు మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి, సమాన అవకాశాలు. మీకు ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ప్లస్ ఉండాలి, అలాగే థర్టీ బిలో ఉండాలి. థర్టీ ఇయర్స్ ఉన్నా పర్లేదండి, లాస్ట్ థర్టీ వన్ ఇయర్స్ వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ థర్టీ టూ థర్టీ త్రీ అంటే కష్టం అండి, తీసుకోరు. మీరు వచ్చి కూడా ఇంటర్వ్యూ ఫేస్ చే చేయలేరు. ఓకేనా? సాలరీ విషయానికి వస్తే ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ప్లస్ ఈఎస్ఐ, పిఎఫ్ రెండు మీకు, అలాగే మెన్స్ మెడికల్ ఇన్సూరెన్స్ అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది ఫ్రీగా. ఓకేనా? మీకు అలాగే దీనిలో ఓటీ రూపంలో కూడా మీరు ఫర్ ఓటీకి ఫర్ అవర్కి ఓటీ ఉంటుంది. అలాగే మీరు వీక్లీ వన్స్ వీకప్ ఉంటుంది. అది శనివారం ఆదివారం కాకుండా మీకు ఏ డే అయినా సరే పర్లేదండి, తీసుకోవచ్చు. అలాగే షిఫ్ట్ల వైపు చూసుకుంటే మీకు ఇందులో చేయవలసిన వర్క్ ఏబీసీ షిఫ్ట్ల వరకు ఉంటాయి. టైమింగ్స్ వచ్చేసి షిఫ్ట్ల వైపు చూసుకుంటే A shift morning eight thirty A M to five thirty P M వరకు ఉంటుంది. ఇది ఫిమేల్స్కి మాత్రమే అందుబాటులో ఉంటాయి. చాలా మట్టికి ఫిమేల్సే ఎక్కువ మంది ఉంటారు ఇందులో, ఈ షిఫ్ట్లో, ఏ షిఫ్ట్లో. అలాగే బీ షిఫ్ట్ విషయానికి వస్తే లెవెన్ థర్టీ ఏఎం నుంచి అలాగే నైటు ఎయిట్ థర్టీ పిఎం వరకు ఇందులో మేల్స్ ఉంటారు, ఫీమేల్స్ ఉంటారు, ఇద్దరికీ అవకాశాలు ఉంటాయి ఇందులో. అలాగే సి షిఫ్ట్ వచ్చేసి eight thirty P M night eight thirty P M నుంచి morning five thirty P M A M వరకు ఇందులో ఓన్లీ మేల్స్కి మాత్రమే అవకాశం ఉంటుంది. మేల్స్ మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ నైట్ షిఫ్ట్స్ చేసే వాళ్ళకి అలాగే నైట్ షిఫ్ట్ అలవెన్స్ అనేది కంపెనీ వారు ఇస్తారు. నైట్ షిఫ్ట్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి night shifts allowances daily per day అనేది కంపెనీ ఇస్తారు. Per day one twenty rupees కానీ ఎక్స్ట్రా అనేది ఇస్తారు. మీకు సాలరీ విషయానికి కాకుండా సాలరీలో మళ్ళీ ప్లస్ చేసి ఫర్ డే నైట్ నైట్కి ఇస్తారండి. ఇది మాత్రం షూర్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. అలాగే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే మీరు తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ ఇంటర్వ్యూకి వచ్చే ముందు resume, Aadhaar card, bank account, అలాగే PAN card details, S S C memo ఇవి, అలాగే మీ ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటో తెచ్చుకోగలరు. మీరు ఎప్పుడైతే ఇంటర్వ్యూకి వస్తారో ఆ రోజు మీరు తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూకి వచ్చే ముందు కంపల్సరీ మీరు హెచ్ఆర్ వాళ్ళకి కనెక్ట్ అవ్వాలి. వాళ్ళు అవుతే వాళ్ళు చెప్తారు ఏ లొకేషన్కి రావాలి, ఎలా రావాలి, ప్రాసెస్ ఏంటి అనేది చెప్తారు. ఓకేనా? అలాగే మీకు చూసుకుంటే బస్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కంపెనీ నుంచి. కంపెనీ వారే ఫ్రీగా అనేది ప్రొవైడ్ చేస్తారు. సుచిత్ర, కొంపల్లి, మేడ్చల్ ఈ త్రీ లొకేషన్ నుంచి మీకు ఫ్రీగా బస్ అనేది కంపెనీ వారు ఇస్తారు. మీరు ఏ షిఫ్ట్ అయితే ఆ షిఫ్ట్లో వై వైజ్గా కంపెనీ బస్సు వస్తుంది కాబట్టి అందులో రావచ్చు, నో ప్రాబ్లం. అలాగే డ్యూటీ అవర్స్ వచ్చేసి నైన్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. నైన్ అవర్స్లో వన్ అవర్ లంచ్ పీరియడ్, అలాగే స్నాక్స్ వాటికి వన్ అవర్ తీసేస్తారు. అలాగే ఎయిట్ అవర్స్ డ్యూటీ అనేది మీరు చేయవలసి ఉంటుంది కాబట్టి ఎయిట్ అవర్స్ కంపల్సరీ వర్క్ చేయవలసి ఉంటుంది. వర్క్ అనేది హార్డ్ వర్క్ అనేది ఏముండదండి, సింపుల్గానే ఉంటుంది. వర్క్ మాత్రం సింపుల్గానే ఉంటుంది, ఇందులో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏపీ అండ్ తెలంగాణ మీరు ఎక్కడి నుంచి వచ్చినా పర్లేదు. ప్రజెంట్ అయితే ఫాస్ట్ ఫిల్ అవుతుంది. మీకు ఎప్పుడైతే ఇప్పుడు నేను ఈరోజు యాడ్ ఇస్తున్నాను కాబట్టి ఈ యాడ్ తర్వాత నెక్స్ట్ డే సోమవారం మంగళవారం వరకు అయిపోవచ్చు ఈ వేకెన్సీ కూడా. రేపు ఒక్కరోజు కూడా అయిపోవచ్చు అండి. ఎందుకంటే మీకు థర్టీ వేకెన్సీ మాత్రమే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఒక టెన్ టెన్ వేకెన్సీ ఫీమేల్స్కి ఉన్నాయి, ట్వంటీ వేకెన్సీ మేల్స్కి మాత్రమే ఉన్నాయి. చూసుకుంటే మామూలుగా చూసుకుంటే మీరు ఎప్పుడైనా రావచ్చు కట్, బట్ ఏంటంటే మనకు రేపే క్లోజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మంగళవారం వరకు కూడా ఉండొచ్చు. రేపు అనేది మీరు ఎప్పుడు వస్తే మీరు లోకల్లో వారైతే Spot Joining అని చేసుకోవచ్చు, బెటరు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా ఒకసారి మీరు హెచ్ఆర్ వాళ్ళకి కాంటాక్ట్ అవుతే వాళ్ళు చెప్తారు, పూర్తి డీటెయిల్ చెప్తారు. మీరు ఎలా రావాలి, వర్క్ ఎలా ఉంటుంది, దీని ప్రాసెస్ ఏంటి, టోటల్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళకి మీరు కాంటాక్ట్ అవ్వండి, లేదంటే మీ రెజ్యూమ్స్ మీ రెజ్యూమ్స్ వాట్సాప్ చేయండి. వాళ్ళు దాన్ని బట్టి రెస్పాండ్ అవుతారు. రెజ్యూమ్స్ బట్టి మీకు డీటెయిల్స్ అన్నీ పంపిస్తారు. మీకు ఇలా ఉంటుంది ప్రాసెస్, ఎలా ఉంటుంది, వర్క్ ఎలా ఉంటుంది ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చేసి చెప్తారు. దాన్ని బట్టి మీరు రావాలా వద్దా, ఈ జాబు చూస్ చేసుకోవాలా వద్దా అనేది అది మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకు తెలియ తెలుస్తూ ఉంటుంది కాబట్టి ఓకేనా ఫ్రెండ్స్. కంపల్సరీ మీరు జాబ్ చేయాలనుకుంటే హైదరాబాద్లో రావచ్చు అండి, నో ప్రాబ్లం. హైదరాబాద్లో జాబ్ చేయాలనుకునే వారు కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా జెన్యూన్ జాబ్స్ మాత్రమే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, కొంతమంది హైదరాబాద్కి వచ్చాక ఏపీ అండ్ తెలంగాణ వారు ఖచ్చితంగా హైదరాబాద్లో సికింద్రాబాద్లో కానీ అక్కడ వచ్చేసి కన్సల్టెన్సీ వాళ్ళకి వాళ్ళు కాంటాక్ట్ అయ్యి అక్కడ వాళ్ళు కన్సల్టెన్సీ ఫీజు అనేది థౌజండ్ టూ థౌజండ్ ఎర్న్ చేసుకుంటారు. అక్కడ కట్టించుకొని మళ్ళీ జాబ్ కూడా ఇవ్వకుండా మోసం చేస్తారు. ఒకసారి మంచిగా ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చాలామందికి ఈ విషయం చాలామంది చెప్పాను, బట్ వాళ్ళు కూడా ఓకే, వాళ్ళకు చాలామంది కూడా మన కంపెనీలో జాయిన్ అయ్యారు మన ఛానల్ ద్వారా. చాలామంది అమెజాన్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, అలాగే మహీంద్రాలో కానీ, బ్లింకిట్లో కానీ, రిలయన్స్లో కానీ, ఈకామ్ ఎక్స్ప్రెస్లో కానీ చాలామంది మనకు చాలామంది మన ఛానల్ ద్వారా చాలామంది జెప్టో, స్విగ్గీ, ఇన్స్టామార్ట్ ఈ లొకేషన్లో హైదరాబాద్లో ఎక్కడ జాబ్స్ ఉన్నా కానీ మన ఛానల్లో కంపల్సరీ రావడం జరుగుతుంది. లోకల్ జాబ్స్, అలాగే ప్రైవేట్ జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ కూడా నేను కంపెనీ ద్వారా మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు వచ్చి హైదరాబాద్కి వచ్చి మోసపోవడం కంటే మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఉపయోగపడతాయి. వచ్చే ముందు కాల్ చేస్తే సరిపోతుందండి. ఆ హెచ్ఆర్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. మీకు జాయినింగ్ అనేది కంపల్సరీ Spot Joining ఉంటుంది మళ్ళీ మన మన ఛానల్ ద్వారా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you.